అందువల్ల లూకా 1:70లో తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగము ప్రభు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. ఇక్కడ "The Lord hath raised up an horn of salvation for us in the house of his servant David, and he spoke by the mouths of his holy prophets, which have been since the world began." ఈ లోకము పుట్టినప్పటి నుంచి అనేక మంది భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా ఆయన రాకడా గూర్చి, ఆ రక్షణ శృంగమును గూర్చి.